ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందము. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితాలలో అనేక సవాళ్లను ఎదుర్కొనవచ్చును. అనేక సార్లు అపవాది అనేక సవాళ్లను మీ జీవితానికి ముందుంచుతుంది. ఈ అపవాది సవాళ్లను ఎదుర్కొనుటకు మన శక్తి కానీ మన బలము కానీ చాలదు. దీనిని ఎదిరించుటకు దేవుని శక్తియు బలమును ఎంతో అవసరమై ఉన్నది. అంత మాత్రమే కాదు, శత్రువులను జయించాలంటే యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఏలాగున ఆయుధాలన్నిటినీ ధరించుకొని వెళ్ళుదురో అదే విధముగా మనము అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులము కావాలంటే ఏమి చేయాలో పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేస్తున్నది. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు ఇచ్చేటటువంటి సర్వాంగ కవచమును మనము ధరించుకున్నట్లయితే సర్వసాధారణముగా అపవాది తంత్రములను ఎదిరించగలము. కాబట్టి మీ ముందు ఉంచబడిన సవాళ్లను చూసి భయపడకండి. దేవుని శక్తిని ధరించండి, అపవాదిని ఎదిరించండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు అనేక ఉపద్రవముల గుండా ప్రయాణించున్నారా? అవన్నీ అపవాది తెచ్చు కార్యములని మర్చిపోకండి. మన ప్రభువైన యేసుక్రీస్తు అపవాదిని ఓడించి జయమును పొంది ఉన్నాడని మర్చిపోకండి. అట్టి దేవునికి మీ శ్రమలను అప్పగించండి. యేసు క్రీస్తు తాను సిలువలో అపవాదిని ఎదిరించి లోకములో కలిగిన శ్రమలన్నిటినీ ఆయన జయించాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా అపవాదిని ఎదిరించాలి. అప్పుడు అపవాది మీ యొద్ద నుండి దూరముగా పారిపోతుందని వాక్యములో స్పష్టముగా తెలియజేయబడినది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా మీరు కూడా అదే విధముగా చేయాలి. అపవాది మీ నుండి పారిపోతుంది. ఒకవేళ మీరు దేవుని సేవ చేస్తూ ఆత్మలను సంపాదించే యుద్ధములో నిమగ్నమై ఉంటే అప్పుడు అపవాది మీకు విరోధముగా లేస్తాడు. కానీ ప్రియులారా, మీరు ఆ అపవాదికి భయపడవలసిన అవసరము లేదు. మీరు మాత్రము దేవుని శక్తిని సంకోచించకూడదు. అప్పుడు అపవాదిని మీరు తేలికగా జయించవచ్చును. మీరు అపవాదిని జయించే మాట ఎంతో నిజం. అయ్యో, లోకరీత్యా ఉద్యోగములో ఉన్నప్పుడు ఎంతో సంతోషముగా ఉన్నాను, ఇప్పుడు అపవాది నాకు విరోధముగా లేచాడు అని సంతాపపడకూడదు. దేవునిని అడగండి, ఆయనిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. నిశ్చయముగా దేవుడు మిమ్మలను బలపరుస్తాడు. ప్రియులారా, దేవుని శక్తిని ఎరిగిన అబ్రహాము ఆయన పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళవలేనో ఎరుగకనే బయలు వెళ్ళాడు. విశ్వాసములో ఓపికగా ఉండాలి. అబ్రహాము దేవుని వాగ్దానమును నమ్మి గర్భఫలము కొరకు 25 సంవత్సరములు ఓపికతో ఎదురుచూశాడు. విశ్వాసములో ఉన్న శక్తిని శారాలో చూడవచ్చు. విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడని ఎంచుకొనెను కాబట్టి తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుకొనుటకు శక్తిని పొందుకున్నది. అందుచేత మృతతుల్యుడైన ఆ యొక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలె సంతానము కలిగింది. ఆకాశ నక్షత్రములను లెక్కించలేమని, అవి ఇసుక రేణువుల వలె ఉన్నాయని దేవుడు ఆదిలోనే ఈ సత్యాన్ని అబ్రహామునకు తెలియజేశాడు. మొదటిలో నక్షత్రాలు సుమారు 1500 ఉండవచ్చు అని శాస్త్రజ్ఞులు అనుకున్నారు. కానీ రాను రాను టెలిస్కోప్ ద్వారా సుమారు 10 ట్రిలియన్ గెలాక్సీలు ఉన్నాయని, ఒక్కొక్క గెలాక్సీలో 100 మిలియన్ల నక్షత్రాలు ఉండవచ్చునని తెలియజేశారు. చివరికి నక్షత్రాలను లెక్కించటమంటే సముద్ర తీరములోని ఇసుక రేణువులను లెక్కించినట్లే ఉంటుందని నిర్ణయానికి వచ్చారు. ప్రియులారా, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి 100 ఏళ్లకు పుట్టిన కుమారుని బలిగా అర్పించుటకు సిద్ధపడ్డాడు. అబ్రహాము మృతులను సహితం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏకైక కుమారునిని అర్పించి ఉపమానము రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందాడు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుటకు ఒప్పుకొనలేదు. విశ్వాసమును బట్టి ఇశ్రాయేలీలు పొడి నేలను నడిచినట్లు ఎర్ర సముద్రంలో బడి నడిచిపోయారు. ప్రియులారా, ఐగుప్తులు కూడా అలాగూ చేయజూచి ఆ నీటిలో మునిగిపోయారు. విశ్వాసులకు అవిశ్వాసులకు భేదము ఇదే. క్రీస్తునందు విశ్వాసులు మరణము నుండి జీవమునకు దాటిపోవుటకు వారి విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించినారు, వాగ్దానములను పొందినారు, సింహపు నోళ్లను మూసివేసినారు, అగ్ని బలములను చల్లార్చినారు, ఖడ్గార్ధను తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారద్రోలిరి. కొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, బంధకములను, ఖైదును కూడా అనుభవించారు. రాళ్లతో కొట్టబడ్డారు, రంపములతో కోయబడ్డారు, శోధింపబడ్డారు, ఖడ్గముతో చంపబడ్డారు. అయినప్పటికీ వారి విశ్వాసాన్ని వీడలేదు. ప్రియులారా, విశ్వాసమే మన విజయము. లోకాన్ని, మరణాన్ని జయించిన క్రీస్తు విజయము మనలో ఉన్నప్పుడు మనము కూడా లోకాశ, శరీరాశ, జీవపు డంబమును సులువుగా జయించగలుగుతాం. క్రీస్తును నమ్ముట వలన మనము దేవుని కుమారులముగా, కుమార్తెలముగా, ఆయన యందు విజయలముగా జీవించగలము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆవగింజంత విశ్వాసముంటే గొప్ప కార్యములు చేయగలరని యేసుక్రీస్తు ప్రభు సెలవిచ్చాడు. ప్రియులారా, బర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు యేసును గురించి విని, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుమని కేకలు వేశాడు. కేకలు, మొరలు, ఏడ్పులు, హృదయం యొక్క మూల్గులు కూడా వినగలిగిన యేసు నిలిచి వానికి దృష్టిని కలుగజేసి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెనని చెప్పాడు. వెంటనే అతడు చూపు పొందుకున్నాడు. ప్రియులారా, ఆత్మీయ గ్రుడ్డితనములో ఎందరో ఉన్నారు. వారికి ఆత్మీయ చూపిస్తాడు. ప్రియులారా, గ్రుడ్డివారిని చూడలేని గ్రుడ్డివారు ఎందరో ఉన్నారు. అందరినీ వెలిగించటానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, శతాధిపతి తన దాసుని స్వస్థపరచమని ప్రభువును ప్రార్థించినప్పుడు యేసు, నేను వచ్చి స్వస్థపరచదనని అతనితో చెప్పాడు. కానీ ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపడునని చెప్పిన మాటకు యేసు అతని విశ్వాసమునకు ఆశ్చర్యపడ్డాడు. నీవు విశ్వసించిన ప్రకారము నీకవునుగాక అని శతాధిపతితో చెప్పాడు. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థతను పొందుకున్నాడు. ప్రియులారా, యేసు ప్రభువునే ఆశ్చర్యపరిచేటంత దృఢ విశ్వాసము గల శతాధిపతి లాంటి వారు అనేకులు ఉన్నారు. అల్ప విశ్వాసులు, అవిశ్వాసులు కూడా ఉన్నారు. ఒక్క మాట సెలవీయండి, నా దాసుడు స్వస్థపరచబడతాడు. నీ అధికారము నాకు తెలుసు, నీ మాట, చూపు, కృప, కరుణ, దయ నాకు చాలు అన్న శతాధిపతికి ఉన్న విశ్వాసం ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఎందుకంటే మాటతో సర్వ సృష్టిని చేసిన ప్రభు శక్తిని మనము నమ్మాలి. మరణాన్ని గెలిచి లేచిన శక్తిని మనము నమ్మాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక శ్రమల ద్వారా ఈ యుద్ధము చేయడానికి ప్రభు మిమ్మను ఏర్పరచుకున్నాడన్న విషయాన్ని మర్చిపోకండి. ప్రాపంచిక ప్రయోజనాలపై మీ దృష్టిని పెట్టకండి. శరీరాశ, నేత్రాశలో చిక్కుకొనకండి. మానవుని సహాయము అస్సలు కోరుకోకండి. మన పితరులు వారి దృష్టి అంతా దేవునిపై ఉంచినందున పూర్తిగా ఆ సైన్యాన్ని జయించగలిగారు. వారి కార్యము సాధించగలమని నమ్మకము కలిగి ఉన్నారు. ఆ ధైర్యంతోనే విరోధిని ఎంతో సాహసంతో ఎదుర్కొన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అయినను చింతించకండి, భయపడకండి, వాటిని ఎదిరించండి. దేవునికి లోబడి ఉండండి. అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా మీరు మీ సమస్యలను ఎదుర్కొని గెలిస్తే ఆ సమస్య వెనుకున్న అపవాదిని, దాని సమస్తాన్ని జయించిన వారవుతారు. మీ ద్వారా మీ చుట్టుపక్కల వారంతా కూడా రక్షించబడతారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును, మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా ఇచ్చిన మీ ప్రేమను బట్టి కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ లోకములో మేము అనేక శోధనలను మరియు శ్రమలను ఎదుర్కొనవలసి ఉన్నది. దయతో వాటిని ఎదుర్కొనుటకు సహాయం చేయండి. అగ్ని ప్రాకారము వలె మీ కృప మమ్మను చుట్టుకొని ఉండునుగాక. ప్రభువా, ఈ లోకములో కలుగు శ్రమలను మేము ధైర్యముగా ఎదుర్కొనుటకు మాకు తగిన బలమును, నీ దైవికమైన శక్తిని మాకు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా కుటుంబమునకు విరోధముగా వచ్చు ప్రతి శోధనను ఎదుర్కొనుటకు మాకు అటువంటి విశ్వాసమును దయచేయము. దేవా, అపవాది తంత్రములను ఎదిరించుటకు మాకు నీ యొక్క సర్వాంగ కవచము ఎంతో అవసరమై ఉన్నది. దేవా, మమ్మను అపవాది బంధకముల నుండి విడిపించి నీ బిడ్డలనుగా మార్చుము. నీ రెక్కల క్రింద మమ్మను కాచి కాపాడుమని వేడుకొనుచున్నాం. అపవాది నుండి పారిపోవుటకు మాకు శక్తిని, బలాన్ని అనుగ్రహించి ఉపద్రవముల నుండి గెలుపును పొందుకొనుటకు మా విశ్వాసాన్ని బలపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డల్ని ఆశీర్వదించి బలపరిచి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.